వెంటనే ఈ రూపాన్ని ఉపసంహరించుకోమంటే ఉపసంహరించుకున్నాడు ఆయన. అప్పుడు ఉపసంహరించుకున్న తర్వాత మళ్ళీ అటువంటి మహానుభావుడు దొరకడు కాబట్టి కొన్ని విషయాలు అడిగాడు. ఆ నాలుగు విషయాలు, నాలుగు యుగాలకి సంబంధించిన విషయాలు చెప్పుకుని మనం ఒక్క పావు గంటలో సెలవు తీసుకుందాం. అను అటువంటి మహానుభావులు దొరికినప్పుడు ధర్మ సందేహాలంటే సరిగ్గా మనం ఏదన్నా ఉంటే ఒకటి అడిగితే వాళ్ళకి తెలుసున్నది చెబుతారు, అది సరైనటువంటి సమయం అయితే. అందుకని మళ్ళీ దొరికాడు కాబట్టి, హనుమాన్ నువ్వు ఏ కాలం వాటివో నాకు తెలియదు, ఇగో ద్వాపర యుగంలో కనిపించావు, త్రేతాయుగంలో ఉన్నావు, రాబోయేది కలియుగం, ఇంకా ఉంటావు, నిన్ను చిరంజీవి అంటున్నారు. నాకు నాలుగు యుగాల లక్షణాలు తెలుసుకోవాలనుంది చెప్పమని భీమసేనుడు అడిగాడు. అది మన కోసమే వ్యాసుడు దాన్ని భారతంలో గ్రంథస్థం చేశాడు. అప్పుడు ఆయన కోరిక మేరకు ఆంజనేయుడు ప్రత్యక్షమై మామూలు రూపానికి వచ్చి కృతయుగం లక్షణాలు చెబుతున్నాడు. కృతయుగం, ఆ మాట గమనించండి. కృతయుగం, it's already made. కృత అంటే చేయబడిన. కృతయుగంలో మనుషులు ఎలా ఉంటారు అంటే, కోటి రూపాయలు నగదు అక్కడ బళ్ళారి సెంటర్లో ఎవరన్నా పెడితే అది అలాగే ఉంటుంది, ఎన్ని రోజులైనా సరే ఎవరూ తీసుకోరు. కోటి నోట్లు కనపడుతూ ఉన్నా సరే అదే కృతయుగం. అందరూ పూర్తి వైరాగ్యంతో ఉంటారు, సంతృప్తితో ఉంటారు. ఎవరి సొమ్ము ఎవరికి అక్కర్లేదు, వారి సొమ్మే వారికి ఎక్కువ. అందుకే దాన్ని కృతయుగం. అందుకే ఆ మనుషులు ఎలా ఉంటారు అంటే ఏకదేవ సమాయుక్తాక ఏకమంత్ర విధిక్రియాక పృథక్ పృథక్ ధర్మా పృథక్ ధర్మాస్త్వేకవేద ధర్మమేకమనువ్రతాక. ఒకే వేదాన్ని అనుసరిస్తారట. కృతయుగంలో నాలుగు వేదాలు లేవండి, ఒక్కటే వేదం. వేదాలన్నీ కలిసిపోయి ఉన్నాయి. వాటి విభాగం ద్వాపర యుగంలో వ్యాసుడు చేశాడు. అందుకే వేద వ్యాసుడు అంటారు ఆయన. వేద విభాగం చేశాడు కాబట్టి చెయ్యాల్సి వచ్చింది. ఎందుకంటే మనుషుల మందబుద్ధి కారణంగా కొన్ని లక్షల మంత్రాల రూపంలో ఉండేటువంటి మంత్రాలు కృతయుగంలో ఒకే వేదంగా ఉంటాయి. అందరూ కంఠస్థం చేస్తారు, ఎవరు పుస్తకాల్లో రాయాల్సిన పని లేదు. అదే కృతయుగం. ఏకదేవ సమాయుక్త, వారందరూ ఒకే దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆ దేవుడు నిర్గుణుడు, ఆత్మ, విగ్రహారాధన ఉండదు, గుళ్ళు గోపురాలు ఉండవు. అది తర్వాత దశ. అందుకే మీకు కృతయుగం నాటి కథల్లో ఎక్కడ చూసినా దేవాలయం ప్రసక్తి కనపడదు. పురాణాల్లో, రామాయణంలో కూడా కనపడదు. దేవాలయాల ప్రసక్తి భారతం నిండా కనపడుతుంది. ఆరాధన మధ్యలో వచ్చింది. ఎందుకంటే నిర్గుణమైన పదార్థాన్ని ఆరాధించే శక్తి మానవులకి లేదు. క్రమంగా తగ్గిపోతూ తగ్గిపోతూ వచ్చింది. తపస్సు చేసినప్పుడు ఉండేది. కృతయుగంలో అందరూ తపస్సే.
తపస్సే ప్రధాన లక్షణం. ఏకదేవ సమాయుక్తాః, ఏకేశ్వరోపాసన చేస్తారు, అది ఆత్మనే ఉపాసిస్తారు, బయట విగ్రహాలను వారు ఉపాసించరు. ఏకమంత్ర విధి క్రియాగ, అందరిది ఒకటే మంత్రం, ఆత్మా ఆత్మా ఆత్మ అనేదే మంత్రం. అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనేదే మంత్రం. దాంతోనే విధులు క్రియలు అన్నీ చేస్తారు. పృథక్ ధర్మాస్త్వేకవేదాగ, వర్ణాశ్రమ ధర్మాలు అప్పుడు కూడా ఉన్నాయి, కానీ ఎవరి ధర్మాలు వారు చేస్తారు, ఎవరి పని వారు చేస్తారు, కానీ ఒకే వేదాన్ని అనుసరిస్తారు అందరూ కూడా. ఏకధర్మమేకమనువ్రతాగ, అందరూ సత్యానికి ధర్మానికే ప్రాధాన్యమిస్తారు. అందరూ సత్యానికి ధర్మానికే ప్రాధాన్యమిస్తారు. ఎవరు అబద్ధం చెప్పరు, ఎవరు అధర్మం ప్రకారం చెయ్యరు. అసలు అధర్మం చెయ్యాలనే ఆలోచన కూడా రాదు. దాన్నే కృతయుగం అంటారు. అది కొంచెం తగ్గితే త్రేతాయుగం అవుతుంది. కృతయుగంలో తపస్సు ప్రధానం, త్రేతాయుగంలో యజ్ఞం ప్రధానం, ద్వాపర యుగంలో దానం ప్రధానం. కలియుగంలో మనం తపస్సు చేయలేము, యజ్ఞము చేయలేము, దానం కూడా చేయడానికి మన మనస్సు ఒప్పుకోదు స్వార్థం కారణంగా. ఓ దారపోసేస్తున్నారు దారపోసేస్తున్నారు అంటారు. అందుకని మనకేం చెప్పారంటే, నీ తలకాయ నువ్వు తపస్సు చేయలేవు, యజ్ఞాలు చేయలేవు, దానాలు కూడా చేయవు, కేవలం నామస్మరణ చేయి, నీకు అది సరిపోతుందని చెప్పారు. ఇక్కడ కలవు స్మరణాన్ ముక్తి, కేవలం భగవన్నామస్మరణ చేయి అని మిగిలినవన్నీ తర్వాత చూద్దాం. అది కూడా చేయలేకపోతే ఎలాగా? అందుకని కృతయుగం లక్షణాలు అవి. ఒకే వేదం, ఒకే దేవుడు, ఏకేశ్వరోపాసన, అది కూడా నిర్గుణోపాసన. మనుషులు రకరకాల బాధ్యతలు నిర్వహించిన అందరూ ఒకే వేదాన్ని అనుసరిస్తారు. ఎవ్వ అందరూ ధర్మంగానే ఉంటారు. ధర్మమేకం అనువ్రతాక, అధర్మం అనేది చెయ్యనే చెయ్యరు. అందుకే కృతయుగంలో ఎన్నికలు ఉండవు. రాజులు ఎవరున్నారో వారే ఉంటారు. రాజుతో అవసరం కూడా లేదు అసలు. నరాజ్యో న రాజ్యం నైవ రాజాసీత్ న దండ్యో నచ దాండిక ధర్మేణైవ ప్రజా సర్వాహ రక్షంతి స్మ పరస్పరం. ఇది హనుమంతుడు చెప్పిన కృతయుగ లక్షణం. రాజు ఉండడు, ఎందుకంటే రాజ్యము లేదు ప్రత్యేకంగా. దండింపేబడేవాడు లేడు కాబట్టి దండించేవాడు కూడా లేడు. ఎవరూ నేరం చెయ్యరు కాబట్టి దండించవలసిన అవసరమే లేదు, దండించేవాడు అవసరం లేదు. కోర్టులు, జడ్జీలు, కేసులు పెండింగ్ ఉండిపోవడం, పోలీస్ స్టేషన్లు ఏమీ ఉండవు. బళ్ళారి సెంట్రల్ జైలు పెద్ద గోడ, అంత గోడ అవసరం లేదు, పిట్టగోడ ఉన్నా చాలు, జైల్లో ఉండేవాడు ఎవడున్నాడు కనుక అంతే, అవసరమే లేదు. నేర నేరస్తులైన వాళ్ళు ఉండరు. ఎందుకని ధర్మేణైవ ప్రజా సర్వా రక్షంతి స్మ పరస్పరం. ధర్మం ఆధారంగా ప్రజలు వారిని వారే రక్షించుకుంటారు. ఈ యుగంలో కూడా ఇది సాధ్యమే. అందరినీ మార్చడం సాధ్యం కాదండి. మనం ఒక్కళ్ళం అలా ఉండలేమా అండి? మనం ధర్మంగా ఉన్నామో లేదో చూసుకుని మనం ఉండలేమా? ఆ ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇన్ని వేల మంది కనిపిస్తున్నారు. నేను భవిష్యత్ భారతం పట్ల ఆశావహ దృక్పథంతో చెబుతున్నా, మీ ధర్మానికి మీరు కట్టుబడండి, మీ అంతరాత్మ సాక్షికి మీరు కట్టుబడండి. ఏ పోలీస్ స్టేషన్లో ఏ న్యాయస్థానాల్లో మనకు అక్కర్లా, దానికేమి ఇబ్బంది అండి? మనం ఎలా ఆలోచిస్తూ ఉంటే మనం ఒక్కళ్ళు ఉంటే సరిపోద్ది ఏంటి, మరి ఎంతమంది ఉంటే సరిపోద్దో ఇక్కడ? ఎందుకంటే ఎగ్గొట్టడానికి ఎగ్గొట్టడానికి మొత్తం బళ్ళారిలో ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చి మేమంతా ధర్మంగా ఉన్నాం, నువ్వు కూడా ఉండు, నువ్వు కాగితం రాసిస్తే నువ్వు ఉంటావు ఇక్కడ. అలా ఎవడన్నా రాసిస్తాడా?
కృతయుగం ద్వాపరయుగం అని తప్పించుకోవద్దు. నీ మటుకు నువ్వు కృతయుగంలో మనిషిలా ఉండడానికి అభ్యంతరం ఏంటి మిత్రమా? మన మనస్సులో ఉండే స్వార్థం తప్పితే అభ్యంతరం ఏదీ లేదండి ఇక్కడ. నువ్వు ధర్మంగా ఉండదలుచుకుంటే ఉండొచ్చు. నువ్వు అధర్మం చేయకపోతే గొడ్డలెట్టి నరికేస్తాననే ప్రభుత్వాలు ఏమి రాలేదండి ఇక్కడ. ఎవరూ రాలేదు, ఏ రౌడీలు లేరండి ఇక్కడ. మనమే చేస్తున్నాం కావాలని, మనకు ఉన్నది చాలక. ఎత్తి మీద కత్తి పెట్టి ఎవరూ మంచిగా తప్పులు చేయించట్లేదండి. ఇంకా అంత దౌర్భాగ్యం ఏం లేదండి ఇక్కడ. మన స్వార్థం కొద్దీ మన అంతరాత్మ మనస్సును అదుపులో పెట్టుకోలేక మనం చేస్తున్నాం. అందుకే దిగజారుతుంది పరిస్థితి. కృతయుగంలో అలా ఉంటారు, త్రేతాయుగంలో ఎలా ఉంటారో తెలుసా? తతో యజ్ఞా ప్రవర్తంతే ధర్మాశ్చ వివిధా క్రియాః. తతో యజ్ఞా ప్రవర్తంతే ధర్మాశ్చ వివిధా క్రియాః త్రేతాయాం భావ సంకల్పాః క్రియాదాన ఫలోపగాహ. అది త్రేతాయుగం, రామచంద్రమూర్తి పుట్టిన యుగం. పావలా ధర్మం తగ్గిపోతుంది, డెబ్భై ఐదు శాతం ధర్మం ఉంటుంది, పాతిక శాతం అధర్మం ఉంటుంది. అందుకే రావణాసురుడు పుట్టాడు. తప్పదు, అధర్మాలు, ఎత్తుకుపోవడాలు, యుద్ధాలు కొన్ని తప్పవు. అందులో ఎలా ఉంటుందో, తతో యజ్ఞా ప్రవర్తంతే. మనుషులు మనస్సుని నిర్మూలన చేసి ధ్యానంలో నిర్గుణ ధ్యానం చేయలేరు కాబట్టి యజ్ఞాలు పుట్టాయి. యజ్ఞం చేయండి, యజ్ఞం అంటే రెండు మూడు గంటలు పడుతుంది, కనీసం దానికోసమైనా మనస్సుని నిగ్రహించుకుని అక్కడ కూర్చోండి అని యజ్ఞాలు పెట్టారు. ద్వాపర యుగ త్రేతాయుగం నిండా యజ్ఞాలు. పుత్రకామేష్టి యజ్ఞం చేస్తే కానీ దశరథుడికి సంతానమే కలగలేదు. అందుకని యజ్ఞాలు పెట్టారు. యజ్ఞం చూస్తే మనకు కలిగేది ఏమిటి? అక్కడ ఏదో పుణ్యం వస్తుంది, ఆ మసి పట్టుకుని నెత్తి మీద పెట్టుకుంటే ఏదో, ఇవన్నీ ఊరికే అతిశయోక్తులు అండి, అవి కాదు మనం నమ్మాల్సింది. ఇక్కడ యజ్ఞం దగ్గర నువ్వు రెండు గంటలు కూర్చుంటే నీ ఇంటి దగ్గర ఆలోచనలన్నీ మానే దేవుడి గురించి ఆలోచించు. అలా నిష్ట కుదరడానికి యజ్ఞం పనికొస్తుంది. ఆ వాతావరణం అది. అక్కడ కూడా మనం రాజకీయాలు మాట్లాడుకుంటే ఎలాగా? అక్కడ కూడా ఓ నాయకుడు రావడం, ఆయనకి ఏదో చందాలు ఇవ్వడం, ఓట్లు అడగడం, ఈ దరిద్రం అక్కడ కూడా ఎందుకు? రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పలేదని అక్కడికి అసలు రానివ్వకూడదు ఎవరిని. అంతే యజ్ఞం, యజ్ఞాలు ప్రవర్తించాయి. అప్పుడు ధర్మాశ్చ వివిధ క్రియా, రకరకాల ధర్మాలు, అనేక రకాల ఉపాసనలు, ఇవన్నీ త్రేతాయుగంలో వచ్చాయి. ఎందుకని త్రేతాయాం భావ సంకల్పాహ. కృతయుగంలో ప్రజలు ఏదైనా మనస్సులో సంకల్పిస్తే అయిపోతుంది. నేను పెద్దవాడిని అవ్వాలంటే అయిపోతారు, నా ముందు ఇది జరగాలంటే జరిగిపోతుంది. త్రేతాయుగంలో ఆ శక్తి లేదు, తపస్సు క్షీణించింది. ఇక్కడ యజ్ఞం ప్రధానం. అందుకని భావ సంకల్పాహ, మనస్సులో సంకల్పించి యజ్ఞం చెయ్యాలి. అందులో వాడే పదార్థాలు వాడాలి. ఎర్ర చీర అంటే ఎర్ర చీరే, తామర పూలు అంటే తామర పూలే, నెయ్యి అంటే నెయ్యే, నూనె అంటే నూనె, ఏదంటే అదే వాడాలి. అప్పుడే యజ్ఞం సక్రమం అవుతుంది. మన ఇష్టం వచ్చినవన్నీ వాడేస్తే కుదరదు. యజ్ఞంలో ఎప్పుడు ద్రవ పదార్థాలే వెయ్యాలి. ఈ మధ్య ఓవర్ యాక్షన్ బాగా ఎక్కువైపోయి అందులో మట్టి, మశానం, కొబ్బరికాయలు, చీరలు దొరికినవన్నీ, వంకాయ కూరలు కూడా అందులో పారేస్తున్నారు. ఇక్కడ అవన్నీ యజ్ఞాల్లో వేయకూడదు. యజ్ఞంలో ఎప్పుడు ఘన పదార్థం వేయకూడదు. అగ్నిదేవుడికి మంటెత్తిపోతుంది, మన ఇల్లు కాల్చేస్తాడు వచ్చేసి. ఆయన మండాలంటే నెయ్యి వెయ్యాలి. నువ్వు ఏమో మనకు దొరికినవన్నీ పూర్ణాహుతి పేరు మీద చుట్టుపక్కల ఉన్నవన్నీ పట్టుకొచ్చి పారేయడమే. పూర్ణాహుతి చేయవలసింది మన కోరికల్ని, కొబ్బరికాయలను కాదు. ఇక్కడ కొబ్బరికాయలు అగ్నిలో అగ్నిలో వేస్తారు ఏంటంటే అర్థం లేని మాట.
మనకి ఎంతసేపు ఏంటి, ఎవరన్నా ముట్టుకుంటారు, ముట్టుకుంటే ఏమైంది? కొబ్బరికాయ దేవుడు కొట్టు, లేకపోతే ఇంటికి పట్టుకెళ్ళి బచ్చలు చేసుకో. అగ్నిలో వేయడం ఏంటి? దొరికింది అంతే. చీరలు బారాయి, బట్టలు బారాయి. అగ్నిదేవుడికి బట్టలు ఇవ్వాలంటే అగ్ని తేజస్సు కలిగినటువంటి బ్రాహ్మణును చూసి ఆ దంపతులకు బట్టలు ఇవ్వాలమ్మా. అగ్నిలో బారేస్తారా పట్టుకెళ్ళి పట్టు చీరలు పట్టుకోండి వాళ్ళు బుర్రం దాసలు కలిపోట్ల అన్నీ ఎక్కడ. గోదావరి మాతకి పట్టు చీర ఇవ్వాలంటే గోదావరిగా ఒక స్త్రీని భావించి ఒక పేద స్త్రీని గోదావరి నది దగ్గర తీసుకొచ్చి ఆ చీర ఇవ్వండి, ఆవిడ కట్టుకుంటుంది. నదిలో చీర బారేశారనుకో, చీర చుట్టుకుపోయి చేపలు చచ్చిపోతాయమ్మా. నేను తరచూ వ్యతిరేకించేది దాన్నే. నదికి చీర ఇస్తారంటే బుర్ర ఉందా లేదా? నది చీర కట్టుకుంటుందా? నదీ రూపంగా ఒక స్త్రీని భావించి, ఏ పేద స్త్రీ లేరా దేశంలో? చీరలు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారండి, వస్త్రాలు లేక. మన ఇళ్లలో ఏమో బీరువాలు బీరువాలు పేరుకుంటున్నాయి. ఎవరికి పేదవాళ్ళకి మనం ఏ దానం చేయం. గోదావరి మాతలో మాత్రం పదహారు వందల గజాల చీరలు బారేస్తారు, యజ్ఞంలో పదహారు పట్టు చీరలు బారేస్తారు. ఎందుకంటే పుణ్యం, మనకి సమాజం బాగుపడడం అక్కల పుణ్యం కావాలి. నేను మొహమాట పడకుండా బతుకున్నంతకాలం ఈ హేతువాదం పద్ధతిలోనే అది ఆధ్యాత్మికతను బోధిస్తానండి. మానవులు బాగుండాలి, మానవులు బాగుండాలి, పేదవాళ్ళు బాగుపడాలి, పేదరికం పోవాలి దేశాన్ని నుంచి. మీరు చేయదలుచుకున్నదంతా అగ్నిలో బారేయకండి, గుళ్ళో బారేయకండి, పేదవాళ్ళకి ఇవ్వండి, పేదవాళ్ళకి ఇవ్వండి, అన్నం వాళ్ళకి ఇవ్వండి, వస్త్రాలు వాళ్ళకి ఇవ్వండి. బోల్డ్ ఉన్నాయి మనకి బీరువాలు నిండా చచ్చే, ఏం చేసుకుంటాం మనం? చస్తే పైన కప్పడానికి పనికొస్తాయి ఈ చీరలు. నేను దాచిపెట్టుకుని దాచిపెట్టుకోకుండా దయచేసి దానం చేయండి, దానం చేయండి. అప్పుడు మనం మనస్సు విశాలమవుతుంది. ఏం చేసుకుంటాం ఇవన్నీ? ఇక్కడ యజ్ఞంలో బారేయమంటాం, బారేస్తారు. నా చీర, నా పట్టు పంచని పట్టుకొచ్చేస్తారు, నాకు పుణ్యం రావాలి. ఇక్కడ తగలబడిపోయింది అది అక్కడ. అంతకంటే పేదవాడికి కూడా మంచిది కదండి. ఆ మాత్రం ఆలోచించలేమా? మొత్తం హిందూ ధర్మంలో మత మార్పిడి ఆగిపోవాలంటే ధనవంతుల ఇళ్లల్లో ఉండే ధనము, ఆభరణాలు, వస్త్రాలు ఎక్కువైనవన్నీ పేదవాళ్ళకి వెళ్ళిపోవాలమ్మా, స్వచ్ఛందంగా వెళ్ళిపోవాలి. అప్పుడే మత మార్పిడి ఆగిపోతుంది, హిందూ ధర్మం నిలబడుతుంది. సంతోషిస్తున్నాను, ఈ స్పందనకి సంతోషిస్తున్నా. నా ఉద్దేశం అంతా ఇదే, నా జీవిత లక్ష్యమే ఇది. ఈ కులభేదాలు పోవాలి, ఈ ఉన్న ఉన్నవాడు లేనివాడు అనే భేదాలు పోవాలి. యావత్తు భారత జాతి ఒక్కటే. ముందు పేదరికం పోవాలి దేశం నుంచి అంటే ధనవంతులే ఉదారంగా వ్యవహరించాలి. ప్రతి దానం మన ఇంటి పక్కల ఉండి చుట్టుపక్కల ఉండే పేదవాళ్ళకి ఇవ్వాలండి. తాటి ధనవంతులకి బంధువులకి ఇస్తామేంటంటే పట్టుకెళ్ళి బంధువులకి ఎంత ఇచ్చినా మూతి ముద్దాపురానికి తిప్పుతారు, నువ్వు పెట్టింది ఆవిడికి నచ్చదు, బంధువు కాబట్టి. పేదవాళ్ళకి ఇవ్వాలి పట్టుకెళ్ళి. అదే మొత్తం శాస్త్రం చెబుతోంది. ఇక్కడ యజ్ఞం ఎందుకు చేశారంటే దాన ధర్మాలు చేయడానికి, మన ఆస్తులు మనమే తగ్గించుకోవడానికి. సెల్ఫ్ ఇంపోజ్డ్ ఇన్కమ్ ట్యాక్స్ అంటారు దీన్ని. నీకు నువ్వే వేసుకునే ఆదాయ పన్ను మిత్రమా, ఇంకెవరు వెయ్యక్కల్లా. ప్రభుత్వం వేస్తే ఎగ్గొడతాం, ఇది దేవుడు విధించింది ఎగ్గొట్టలేమండి, ఖచ్చితంగా చేస్తాం. ఇక్కడ హిందువుల్లో ఉండే పేదరికం పోగొట్టడానికి హిందువుల్లో ఉండే సంపన్నులు చాలండి. అందరికీ పాదాలకి నమస్కారం చేసి కోరుతున్నా, దాన ధర్మాలు చేయండి, దాన ధర్మాలు చేయండి.
ఊరికి ఆస్తులు పెంచుకుని కూర్చోకండి. ఇక్కడ ఎంత ఇచ్చేద్దాం, ఇవాళ ఏం ఇచ్చేసాం, ఇవాళ ఏం వదిలేసామని ఆలోచించాలి. ఇవాళ ఏం సంపాదించామని కాదు, ఇవాళ ఏం ఇచ్చేసాం, ఇవాళ ఏం వదిలించుకున్నాం. అప్పుడు మనిషి చాలా సుఖంగా ఉంటాడు, అందరికీ సుఖంగా నిద్రపడుతుంది. అదే లక్షణాలు ఇక్కడ. అప్పుడు మనం కలియుగాన్ని ఒక క్షణంలో కృతయుగం చేయించండి, అనుమానమే లేదు. ఇక్కడ కాలం మన మనస్సులో ఉంది, వాతావరణంలో లేదు, ఇక్కడ గ్రంథాల్లో లేదు. కాలం మన మనస్సులో ఉంది. నువ్వు తలుచుకుంటే కాలాన్ని మార్చచ్చు మిత్రమా. Your destiny in your hands అంటాడు వివేకానందుడు. నీ జీవితం మొత్తం నీ చేతుల్లో ఉంది, ఎందుకు గంటేస్తున్నావు ఇక్కడ? కుళ్ళు బుద్ధి పెట్టుకుని కుళ్ళు బుద్ధి మార్చుకుంటే చాలు. అందుకని త్రేతాయుగంలో యజ్ఞాలు జరిగితే భావ సంకల్పాహ సంకల్పించి ప్రత్యేకించి యజ్ఞం చేస్తే తప్ప ఏదీ కాదు. ద్రా ద్వాపరం వచ్చేసరికి మరింత దిగజారిపోయింది. ఏమిటో తెలుసా? ఆ పరిస్థితి వేరండి. సత్యాత్ ప్రత్యవమానానాం వ్యాధయో బహవో అభవన్. ఎంత దీనంగా చెబుతున్నాడో ఇక్కడ హనుమంతుడి పేరు మీద వ్యాసుడు. సత్యాత్ ప్రత్యవమానానాం వ్యాధయో బహవో అభవన్ కామాశ్చోపద్రవాశ్చ తదా వై దైవకారితాక. పాండవులు కౌరవుల యుద్ధం చూశాం కదా. ఒక్క దుర్యోధనుడి దురహంకారానికి, ఒక్క మనిషి అసూయకి ఇరవై ఒక్క లక్షల మంది సైనికులు చచ్చిపోయారండి. ఇక ఏనుగులు గుర్రాలు అయితే కోట్లే కోట్లే. భారత యుద్ధం చదువుతుంటే కడుపు దేవుకుపోతుంది. కింద చచ్చిపోయిన ఏనుగులు మించి గుర్రాలు మించి మనుషులు నడుచుకుంటూ వెళ్ళారమ్మా. భారత యుద్ధం అది ఒక్క మనిషి గురించి. మిగిలిన తొంభై తొమ్మిది మంది కోరలేదు, ధృతరాష్ట్రుడు కోరలేదు, భీష్మద్రోణులు కోరలేదు, పాండవులు అసలే కోరలేదు యుద్ధాన్ని. కోరినవాడు ఒకే ఒక్కడు. కర్ణుడు కూడా గత్యంతరం లేక వాడికి మద్దతు పలికాడు. కర్ణుడు కూడా యుద్ధం ఇష్టం లేదు. కర్ణుడు మంచివాడే, కేవలం దుర్యోధనుడి సాంగత్యం వల్లే చెడ్డాడు. శకుని మేనమామ, వాడికేముంది, దుర్యోధనుడిని బట్టి ఉంటాడు. నేను ఇలాగే ఉంటానని చెబితే శకుని అలాగే ఉండేవాడు. వీళ్ళెవ్వరి సలహాల వల్ల దుర్యోధనుడు చెడిపోయాడు అనుకోవడం పొరపాటు. పాలకుడు దుర్మార్గుడైతే మనం సలహాదారులు అంటాం, పొరపాటు మాట. ఆ బుద్ధి పాలకుల్లోనే ఉంది ఖచ్చితంగా. సలహాదారుల మాట కూడా వినడు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, రెండు మూడు మంచి సలహాలు ఇచ్చి వినట్లేదు కదా అని వాడికి అవసరమైన సలహాలే ఇస్తారు, అయిపోతుంది మొత్తం అంతే ఇక్కడ. ఎందుకంటే వాడి పీఠం వాడు కాపాడుకోవాలి కదా. శకుని అంతే, కర్ణుడు అంతే. దుర్యోధనుడు వింటే మంచి సలహాలే ఇచ్చేవారండి వాళ్ళు. వినడు అని తెలిసింది, మొండివాడు వినడు. సరే వాడి దగ్గర మనం ఉండాలంటే మన పబ్బం మనకు గడవాలి. మొత్తం వ్యవస్థ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకేలా ఉంది. దయచేసి ఆలోచించండి. ప్రజల మనస్సుల్లో చైతన్యం వచ్చే వరకు ఈ వ్యవస్థలో మార్పు రాదండి. ధర్మానికి మనం ఓటు వేయాలి. రెండు వేలకి ఐదు వేలకి మద్యం సీసాకు కాదండి ఓట్లు వేయాల్సింది. ధర్మానికి ఓటు వేయాలి, ధర్మానికి ఓటు వేయాలి. దేశభక్తికి, దైవభక్తికి, చిత్తశుద్ధికి, నిజాయితీకి ఓటు వేయాలి. అప్పుడు ఖచ్చితంగా ప్రజలు మారుతారు, ప్రభుత్వం మారుతుంది, అన్నీ మారుతాయి. ఎలా ఉండాలో అలాగే ఉంటాయి. దుర్మార్గులైన పరిపాలకులు ఉండమన్నా ఉండరు. కలియుగాన్ని మనం కృతయుగం చేయొచ్చు, మన చేతుల్లో ఉంది ఇది. మనం అది చేయడం మానేసి ఎవరో మారాలంటే ముందు నువ్వు మారవయ్యా, నువ్వు ముద్ర వేయడానికి ఇంత భాగోతం దేనికి?
అదే మన కథలన్నీ చెబుతున్నాయి ఇక్కడ. ద్వాపరయుగం ఎందుకంత దిగజారింది అంటే, ఎలా మారిపోయిందంటే విచిత్రంగా సత్యాత్ప్రత్యవమానానాం, ఆడిన మాట కట్టుబడి ఉండేవాడు ఉండడు. దుర్యోధనుడు అన్నాడా లేదా? వనవాసం అన్నాడు పదమూడేళ్ళు రాగానే వాళ్ళ మాట వాళ్ళకి ఇవ్వాలి కదా, ఇవ్వడండి, అబద్ధం ఆడతాడు, నేను ఇవ్వను అంటాడు. ధర్మరాజు సత్యానికి కట్టుబడ్డాడు కాబట్టి యుద్ధం తప్పలేదు. సత్యాన్ని నుంచి జారిపోవడం వల్ల, ధర్మాన్ని నుంచి జారిపోవడం వల్ల వ్యాధయో బహవో భవన్, రకరకాల వ్యాధులన్నీ వ్యాపిస్తాయి. ద్వాపరయుగంలోనే అలా ఉంటే ఇవాళ సత్యం ధర్మం పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలుసు. భయంకరమైన వ్యాధులు, పాతికేళ్ల పిల్లాడికి క్యాన్సర్ ఏటమ్మా, ఎంత గర్భశోకం, ఎంత గర్భశోకం. అందుకని సత్యం నుంచి జారిపోవడం వల్లే ద్వాపరయుగంలో ఇన్ని దుర్మార్గాలు జరిగాయని చెబుతున్నాడు హనుమంతుడు. లేకపోతే దుర్మార్గ దుర్యోధనుడి గురించి అంత యుద్ధం రావడం ఏంటండి? సత్యం నుంచి జారిపోవడం వల్ల ఇవన్నీ జరిగాయ్యా. అంతేకాదు, కామాశ్చ ఉపద్రవాశ్చైవ, పిచ్చి కోరికలు ఉంటాయి మనుషులకి, అవన్నీ ఉపద్రవాలు తెచ్చిపెడతాయి. ఇవాళ ఆన్లైన్ షాపింగ్ కారణంగా ఎన్ని పిచ్చి కోరికలు మనుషుల్లో వస్తున్నాయో, ఎన్ని ఉపద్రవాలు తెచ్చిపెడుతున్నాయో, సైబర్ నేరాలు ఎన్ని జరుగుతున్నాయో అందరికీ తెలుసు. మన పిచ్చి కోరికల వల్లే కదా. ఎవడో మెసేజ్ పంపగానే మనం స్పందించి పది లక్షలు పంపడం ఏంటండి బుర్రందా అసలు? పది లక్షలు ఎవడు మనకు ఊరికే ఇస్తాడండి? వాడు ఓటీపీ చెప్పమంటే చెప్పేయడం, ఏదో పంపించి ఆన్ చేసి దాన్ని క్లిక్ చేసి చూడండి అంటే చూసేయడం. ఇక్కడ వాడేమన్నా నీకు మేనత్త కూడా నీ కోటి రూపాయలు ఇవ్వడానికి పిచ్చి మొహం. మన దురాశ మనకి ఎందుకు వస్తుందని ఆలోచించద్దాం. మనం కష్టపడ్డామా? రాకుండా వచ్చిన సొమ్ముని కష్టపడకుండా వచ్చిందని ఎలా తీసుకుంటామండి అసలు? మన దురాశలే సైబర్ నేరాలకు కారణమవుతున్నాయి. ఒక్కరోజు హైదరాబాదులో సైబర్ దోపిడీ ఐదు కోట్లమ్మా పేపర్లో వచ్చినమాట. రోజుకి ఐదు కోట్లు ఎంత వెళ్ళిపోతుందో చూడండి. యువతరం ఎంత అజ్ఞానంలో పడిపోతున్నారు. ఇంకా ఈ స్మార్ట్ ఫోన్ అనేది తెలియనటువంటి పల్లెటూరు పెద్దవాళ్ళు ఉన్నారే, వాళ్ళే అదృష్టవంతులు. వాళ్ళు దీనికి ఆన్ చేయడం తెలియదు, ఆఫ్ చేయడం తెలియదు, దాని జోలికి రారు. జేబులో ఏదో వంద రూపాయలు పెట్టి తిరుగుతారు. మొత్తం వచ్చిన వాడంతా పట్టుకెళ్ళి అన్నీ అందులో పెడుతున్నాడు, మొత్తం పోగొడుతున్నాడు. ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి? మన ప్రవృత్తి. కామాశ్చ ఉపద్రవాశ్చ, ఐదు వేల ఏళ్ల క్రితం వ్యాసుడు చెప్పాడు, హనుమంతుడు చేసి చెప్పించాడు. మనలో మార్పు రాకపోతే ఎలాగా? తదా వై దైవకార్యత, ఇవన్నీ ఏం కారణాలు కూడా తెలియవయ్యా, అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. ఇక కలియుగం గురించి ఇంకా విచిత్రమైన మాట చెప్పాడు, దాన్ని చెప్పుకొని ఐదు నిమిషాల్లో సెలవు తీసుకుందాం మనం. అధర్మో ధర్మ ధర్మ అధర్మో ధర్మ విఖ్యాత ధర్మశ్చాధర్మ సంజ్ఞిత స విజ్ఞేయో విభాగేన ఎత్ర ఎత్ర స స విజ్ఞేయో విభాగేన ఎత్ర ముఖ్యంత్యబుద్ధినక ఎత్ర ముఖ్యంత్యబుద్ధయక అన్నాడు. కలియుగంలో ఎలా ఉంటుందంటే అధర్మో ధర్మ విఖ్యాత, అధర్మమే ధర్మంగా కనబడుతుంది. తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రుల్ని పూజించండి అంటే ఎవడు చేస్తాడండి ఇవన్నీ, తల్లిదండ్రులు బాగుండాలి కదా అంటాడు అంతే వీడు. అధర్మం ధర్మంగా కనపడుతుంది. అమ్మా పెళ్ళయిందమ్మా, అత్తారింట్లో ఉండాలమ్మా, కాపురం చేసుకోవాలమ్మా, జాగ్రత్తగా ఉమ్మడి కొట్టబడి కుదరదా, ముందు వేరే ఫ్యామిలీ పెడితేనే నేను వస్తా అని పెళ్లి చూపుల్లోనే పెడుతున్నారు నెట్లో. ముందు నెట్లో వేసే మొదటి ప్రశ్న ఏమిటంటే పెళ్లి చూపుల్లో వేర్ your mummy resides, మీ అమ్మ ఎక్కడ ఉంటుంది, ఆ విషయం తేలిపోవాలి ఇప్పుడు వెంటనే పెళ్లి కూతురికి. ఆ అమ్మ అంటే ఇప్పుడు రాదు.
అత్తగారంటే భూతం, ఆవిడ పైకి వెళ్ళిపోతే మంచిది, ఒకళ్ళు ఉన్నా మన దగ్గర ఉండద్దు. ఇంకెలా ఉంటాయండి సంసారాలు? అదే పూర్వం అయితే అత్తారింటికి వెళ్ళడం అనేవారమ్మా, మొగుటింటికి వెళ్ళడం అనలేదు, అత్తారింటికి వెళ్ళడం అంటే ఆ ఇల్లు అత్తగారిది, నువ్వు పెడుతున్నావు అక్కడికి ఉండాలి, ఆవిడ అదుపాజ్ఞంలో ఉండాలి ఖచ్చితంగా, అది లెక్కది. పెద్దవాళ్ళు అదుపాజ్ఞంలో ఉండకపోతే సంసారాలు నాశనం అవుతాయి ఇక్కడ. రేపొద్దు నీకు నీ మొగుడు నీ మొగుడికి ఓ చిన్న గొడవ అవుతుంది, అత్తమామలు తల్లిదండ్రులు ఎవరు లేకుండా ఎవరు తీరుస్తారండి? వీళ్ళిద్దరూ ఊరేసుకుంటారు వెళ్ళి. ఇక్కడ జరుగుతున్నవే. అదే ఉమ్మడి కుటుంబంలో ఉంటే పెద్దవాళ్ళతో పాటు ఉంటే ఎవరో ఒకరు గత్తెలుపు తీసుకుని వస్తారు, ఏమిట్రా దెబ్బలాడుకుంటున్నారు, పొద్దునుంచి అమ్మాయి అన్నం తినలేదురా పట్టించుకోవేరా అని కొడుకు చెబుతుంది తల్లి. ఆవిడకి మాత్రం పిల్లలు లేరా చెప్పదా, ఆడపిల్లలు లేరా, అదేమిట్రా అమ్మాయి అన్నం తినలేదురా పట్టించుకోరా అంటే ఏమో అదో రకమా నాన్న వెళ్ళరా చూడరా, లే అత్తగారే పెడుతుంది స్వయంగా ఏమ్మా ఏమిటని. ఇవాళ అవేమీ లేవు, ఎక్కడో అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, బళ్ళారిలో ఉన్నా దూరంగా ఉంటారు, ఎవడు పట్టించుకుంటాడండి? వీళ్ళు ఏదో అఘాయిత్యాలు చేసుకున్నాక మనకు తెలుస్తున్నాయి ఇక్కడ. ఇదే అధర్మం ధర్మంగా కనపడుతుంది, ధర్మం అధర్మంగా కనపడుతుంది. కష్టపడి చదివి పరీక్ష రాయవయ్యా అంటే అలా రాస్తే ఎవడు పాస్ అవుతాడండి, నాలుగు స్లిప్పులు ఎడితే అయిపోయి అంటాడు, కాపీలు కొట్టేస్తాడు, లేకపోతే అధ్యాపకులను కాకబట్టి మార్కులు వేసేయమంటాడు. యూనివర్సిటీల్లో పిహెచ్డీలు జరుగుతూ ఉంటాయి, మహానుభావులు పుస్తకాలు అసలు చదవనే చదవరమ్మా, అనుమానం లేదు, ఏమీ లేకుండా సంతకాలు పెట్టేస్తారు. పరిశోధన పరిశోధన అంటే ఉపరిశోధన, పై పైన తడిమితే అయిపోయినట్టే, పరిశోధన ఏం లేదు. వీడికి కనిపెట్టిందంటే ఏమీ లేదు, పిల్లల్ని కనిపెట్టాడు అంతే, డాక్టరేట్ ఇచ్చేసాం. దీనివల్ల ఏం మేలు జరిగింది ప్రభుత్వ ప్రపంచానికి? మనం యూనివర్సిటీలో చదువుతూ నువ్వు నెలకు ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు, పాతిక వేలు కూడా జేఆర్ఎఫ్, ఎస్ఆర్ఎఫ్, డిఆర్ఎఫ్, మొత్తం ఎంఆర్ఎఫ్ టైర్లాగా తీసుకున్నావా ఐదేళ్ల పాటు. మరి ఎంఆర్ఎఫ్ టైర్లు లారీకి ఎంత గట్టిగా ఉంటున్నాయో మన పరిశోధన అంత గట్టిగా ఉండాలి కదా. దానివల్ల ఏ ఒక్కలా మనం తీసుకున్నాం, బయటకు వచ్చాం అంతే. బయటకు ఏమొచ్చింది? డాక్టరేట్ అయినా ఓ డిగ్రీ వచ్చింది. ఇది జరుగుతున్న భాగోతం. ఇక్కడ కోట్ల కోట్ల ధనం వృధా అయిపోతుంది యూనివర్సిటీల పరిశోధనల పేరు మీద. కనిపెడుతున్నది ఏమీ లేదు, నీరసం ఆయాసం తప్ప. ఇదే అధర్మం ధర్మంగా కనపడటం. ధర్మం ధర్మస్య అధర్మ సంఉచితగా, ఏది ధర్మమో అది అధర్మంగా కనపడుతుంది. పెద్దవాళ్ళ మాట వినండి, జాగ్రత్తగా ఉండండి, దురభ్యాసాలకు దూరంగా. దురభ్యాసాలు ఎక్కడమ్మా, మద్యం ఎప్పుడో పోయిందండి, ఈ మత్తు మందుల్లో పడిపోయారమ్మా అందరూ, కడుపు దేవుకుపోతుంది నిజంగా. నేను ప్రవచనాలు గడుతుంటే నాకు ఒకరోజు ముందు కార్యకర్తలు చాలామంది ఫోన్లు చేసి ఏం చెబుతారంటే, డ్రగ్స్ గురించి చెప్పండి సార్, డ్రగ్స్ గురించి చెప్పండి సార్ అంటున్నారు. నాకు అసలు అర్థం కావట్లా, నేను హనుమంతుడి గురించి చెప్పనా, డ్రగ్స్ గురించి చెప్పనా? సమస్య అలా ఉందండి, సమస్య అలా ఉందండి. ఒక్కొక్క ఆయన అయితే మొహమాట లేకుండా మా ఇంట్లో ఉంది సార్ అని చెబుతున్నాడు ఆయన. పాపం ఎంత బాధపడుతున్నాడో తండ్రిగా కొడుకు గురించి. మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి. ఏమంటే నేను చెప్తే మారుతుందంటే, లేదు సార్ మీరు చెప్పండి కొంచెం, మీరైతే చెప్తారు ఇలాంటివి అని చెబుతుంటే చాలా దేగుతోందమ్మా కడుపులో. ఏమిటి సమాజం, డ్రగ్సా? మద్యం కూడా దాటిపోయింది, మనం సిగరెట్లు అయిపోయాయి, మద్యం అయిపోయింది, డ్రగ్స్లోకి వెళ్ళిపోయాం.
ఏ రకంగా పిల్లల్ని కాపాడుకుంటారండి? అధర్మం ధర్మ సౌ ఇప్పుడు ఎవరైనా కాలేజీలో కూడా ఎవరైనా మంచి అబ్బాయి ఉండి వాడు డ్రింక్ చేయకపోతే పొరపాటున ఎవరైనా అమ్మాయిని ఇష్టపడితే అమ్మాయి you are not drinking, what happen to you అంటే వీడికి ఏదో రోగం ఉందన్నమాట. What happen to you అంటే నీకేమైందిరా, తాగొచ్చు కదా. అమ్మాయిలు కోరుతున్నారమ్మా అబ్బాయిలను తాగమని కోరుతున్నారు, లేకపోతే వాడు మగాడు కాదు. ఎంత ఆశ్చర్యం! సిగరెట్లు కాల్చిన వాడిని, డ్రగ్స్ వాడని వాడిని, మందు తాగని వాడిని ఇష్టపడట్లా. అందరూ తాగుతున్నారు కదరా, ఏ అందరూ చదువుతున్నారు కదా, చదవమన్న అది లేదండి. అందరూ తాగుతున్నారు కదా, తాగు. అమ్మాయిలే రెచ్చగొట్టేస్తుంటే అబ్బాయిలు ఏమైపోతారు, ఇంకో సీసా ఎక్కువ వేసుకుంటాడు వీడు. ఇప్పుడు వాళ్ళు మొదలెట్టేశారు మొత్తం డ్రంక్ అండ్ డ్రైవ్లో అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు, అమ్మాయిలు ఎంతమంది పట్టుపడుతున్నారు హైదరాబాద్లో. పోలీసులు చెబుతున్నమాట, పేపర్లో వస్తున్న వార్త. ఇంకా ఏ రకంగా సమాజాన్ని మీరు కాపాడుకుంటారు? ఇదే ధర్మం, అధర్మం, అధర్మం, అధ ఈ స్థితిలో కూడా నా ఆశావాదం ఏమిటో చెబుతున్నా, వ్యాసుని మాటే నా మాట. యో వి యో జ్ఞ యో విజ్ఞాయతే విభాగేన, ఏది ధర్మమో ఏది అధర్మమో ఇంత సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా విచక్షణ ఉపయోగించి ఎవడు తెలుసుకుంటాడో వాడే హనుమంతుడు, వాడే శ్రీకృష్ణుడు, వాడే శ్రీరాముడు. అవకాశం ఉంది, అవకాశం ఉంది. ఈవెన్ ఇన్ this stage, ఇంత భయంకరమైన స్థితిలో కూడా అవకాశం ఉంది మిత్రమా. నీ అంతటి నువ్వు సక్రమంగా ఉండొచ్చు, మిగిలిన సమాజం అంతా ఉండాలని కోరుకోవద్దు. యో జ్ఞాయతే విభాగేన, ఆ ధర్మాధర్మాల మధ్యలో విభాగం తెలుసుకోగలిగితే చాలు. ఎందుకంటే ఎత్ర ముఖ్యంతి అబుద్ధయక, బుద్ధిమంతులైన పండితులు కూడా అజ్ఞానంలో పడిపోతున్నారు ధర్మాధర్మాల విషయంలో, పెద్దవాళ్ళు కూడా. మామూలు వాళ్ళు ఎలా తెలుసుకుంటారు? అందుకని ఈ స్థితిలో కూడా ఎవరైతే వీటిని తెలుసుకుని తాను ధర్మంగా ఉండగలుగుతారో వాళ్ళు కలియుగంలో కృతయుగాన్ని స్థాపించగలుగుతారు.